ప్రజలు విద్యుత్ బిల్లులు తగ్గించుకుని ఆర్థిక భారం నుంచి ఉపశమనం కలిగించేలా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సూర్యఘర్ యోజన గుంటూరు జిల్లాలలో సమర్థవంతంగా అమలవుతోంది. ఆ విశేషాలేంటో ఈ స్టోరీలో చూద్దాం. ఇంటి పైకప్పుపై సౌర ఫలకాలు ఏర్పాటు చేసుకోవడం ద్వారా విద్యుత్ బిల్లును తగ్గించుకునేందుకు ప్రధానమంత్రి సూర్యఘర్ యోజనను కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ పథకం కింద దేశవ్యాప్తంగా కోటి మంది ప్రజలకు సౌర విద్యుత్ ఏర్పాటుకు రాయితీ ఇవ్వాలని నిర్ణయించింది. సాంప్రదాయేతర ఇంధన వనరులను అందిపుచ్చుకోవటానికి కేంద్రం అమలు చేస్తున్న ఈ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదమూడున కేంద్రం ప్రారంభించింది. సౌరశక్తి అందించాలన్న లక్ష్యంతో ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు.
अपने छत पर सोलर पैनल लगाकर आप अपना बिजली का बिल जीरो कर सकते हैं। इतना ही नहीं, जो अतिरिक्त बिजली का उत्पादन होगा उसे बेचकर कमाई भी कर सकते हैं। और जैसे जैसे इस योजना का विस्तार हो रहा है, इससे जुड़ा सर्वे सर्विस इकोसिस्टम भी बड़ा हो रहा है। सोलर सेक्टर में नई स्किल्स बन रही है, एम एस एम ई के लिए नए मौके बन रहे हैं और युवाओं के लिए अनेक अवसर तैयार हो रहे हैं।
కేంద్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం అమలు చేస్తున్న ఈ పథకాలు ఒకే లక్ష్యంతో కాక పలు రకాలుగా ఉపయోగపడేటట్లుగా ఉంటున్నాయి. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్తీ బిజిలీ యోజనపై మా గుంటూరు ప్రతినిధి అందించిన వివరాలను చూద్దాం.
ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. మీ టెర్రస్ మీద గనక ఎనభై చదరపు అడుగుల స్థలం, అలాగే మీ దగ్గర ఒక ఇరవై వేల రూపాయల నగదు ఉంటే దాదాపు ఇరవై సంవత్సరాల పాటు మీకు విద్యుత్ను ఉచితంగా అందించే అద్భుతమైన పథకం. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ సూర్యఘర్ పథకం కింద మూడు కిలోవాట్ల సోలార్ ప్యానెళ్లను అలాగే టోటల్ సోలార్ యూనిట్ను మీ టెర్రస్ మీద విద్యుత్ శాఖ అమరుస్తుంది. ఖర్చయ్యే లక్ష ఎనభై వేల రూపాయల్లో చూసుకుంటే డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఐదు సంవత్సరాల్లో ఏదైతే మీరు బ్యాంకు రుణం తీసుకున్నారో ప్రతి నెల మీరు చెల్లించే విద్యుత్ రూపంలో దాన్ని తిరిగి కట్టేయడం జరిగితే ఐదు సంవత్సరాల నుండి మరో పదిహేను సంవత్సరాల పాటు మీరు ఈ విద్యుత్ను ఉచితంగా పొందవచ్చు.
గుంటూరు జిల్లాలో ఈ పథకం సమర్థవంతంగా అమలవుతోందని జిల్లా C P D L operations senior engineer K V L N Murthy వివరించారు.
గుంటూరులో పదహారు వందల నలభై మంది గృహ వినియోగదారులు ఈ పిఎం సూర్యఘర్ ఈ స్కీమ్ని ఉపయోగించుకున్నారు. ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కిలోవాట్స్ లోడ్ని వాళ్ళు రూఫ్ టాప్ ప్యానల్స్ పెట్టుకొని వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. డిపార్ట్మెంట్ నుంచి డిపార్ట్మెంట్ నుంచి వాడుకున్న కరెంటు ప్లస్ ఈ సోలార్ ప్యానల్స్ ద్వారా వచ్చే కరెంటు ఎంత ఎక్స్పోర్ట్ చేసింది కూడా ఇంపోర్టు ఎక్స్పోర్ట్ రెండు కూడా ఈ మీటర్స్లో రికార్డ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు వినియోగించుకున్నది పోగా మిగిలింది డిపార్ట్మెంట్కి గ్రిడ్కి ఎక్స్పోర్ట్ చేయొచ్చు. దానికి రెండు రూపాయల తొమ్మిది పైసలు చొప్పున మూడు నెలలకు ఒకసారి లెక్కించి మొత్తం కన్జ్యూమర్ వాళ్ళ అకౌంట్కి, బ్యాంక్ అకౌంట్కి మొత్తం జమ చేయడం జరుగుతుంది.
కేవలం విద్యుత్ ఆదా అవటమే కాకుండా పలువురికి ఈ పథకం ఉపాధి కల్పిస్తోంది.
ఈరోజు ఈ పిఎం సూర్యఘర్ని ప్రమోట్ చేయడానికి మేము హండ్రెడ్ మెంబర్స్ దాకా టెక్నికల్ టీం కానీ, మార్కెటింగ్ స్టాఫ్ కానీ, ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ కానీ మేము అవకాశాన్ని ఇచ్చుకొని దీన్ని మేము ముందుకు తీసుకువెళ్తున్నాం. అటు వినియోగదారులకి, ఇటు వెండార్స్కి, ఇటు గవర్నమెంట్కి అందరికీ కూడా ఉపయోగకరమైనదండి. ఒక గుంటూరు జిల్లాలోనే ఇప్పుడు దాకా మేము ఈ గత ఐదు నెలల నుంచే మాకు దాదాపు ఒక ఐదు వందల సిస్టమ్స్కి ప్రమోట్ చేయడం జరిగింది నియర్లీ దాదాపుగా. సో ఇంకా మేము దీన్ని ఈ సంవత్సరానికి మనం పొడిగించి ఇంకా ఒక రెండు వేల సిస్టమ్స్ వరకు చేయాలని, ఈ హండ్రెడ్ మెంబర్స్ ఉన్న ఎంప్లాయీస్ని కూడా ఇంకా ఒక three four hundred members employees వరకు తీసుకొని వెళ్ళాలని అంత అవకాశాలు కూడా ఇందులో ఉన్నాయండి.
ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా రూపొందించిన ఈ పథకంతో జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు పదహారు వందల నలభై మంది గృహ వినియోగదారులు లబ్ధి పొందుతున్నారు. వీరు సుమారు ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కిలోవాట్లను ఈ సోలార్ విధానం ద్వారా లబ్ధి పొందుతున్నారు.
మాకు ఇప్పుడు కరెంటు బిల్లు బాగా ఎండాకాలం వచ్చేటప్పటికి ఐదు వేలు ఆరు వేలు ఇట్లా వస్తుంది. పెట్టించి కూడా నేను one and one and half months అయింది. నాకు మార్చి నెల బిల్లులోనే థర్టీ పర్సెంట్ బిల్లు తగ్గినట్టుగా నా బిల్లు వచ్చింది. లక్ష ఎనభై మూడు వేలు అయింది, ఎనభై మూడు వేలు సబ్సిడీ వచ్చిందండి. ఇప్పుడు మా ఇంటి పక్కన కూడా పెట్టించారండి. మెటీరియల్ రావటం, బిగించటం బిగించటం అంతా ఒక రోజులో అయిపోయింది. ఫిట్టింగ్ వాళ్ళు అంతా సిక్స్ అవర్స్లో మొత్తం చేశారండి. మొత్తం అప్లై చేసిన దగ్గర నుంచి ఇరవై రోజుల్లో మనకి మొత్తం మనకి ట్వంటీ ఇయర్స్ వారంటీ ఉంది.
ఈ పథకాన్ని మరింత సమర్థవంతంగా అమలు చేయడం కోసం ప్రతి జిల్లాకు ఒక పైలట్ గ్రామాన్ని ఎంపిక చేసి ఆ గ్రామంలోని అన్ని గృహాలకు సౌర విద్యుత్ యూనిట్లు అందించటమే కాక పంచాయతీ అవసరాలకు మొత్తం సోలార్ పవర్నే వాడేలా కేంద్ర ప్రభుత్వం చేయనుంది అంటున్నారు జిల్లావాసులు.
కేవలం మన విద్యుత్ బిల్లులను ఆదా చేసుకోవడం కోసం మాత్రమే ఈ పథకం కాదు, ఇది దేశ ఆర్థికాభివృద్ధిలో మనం కూడా మన వంతు పాత్ర పోషించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. యాభై తొమ్మిది మిలియన్ కార్బన్ ఉద్గారాలను మనం ఈ సోలార్ ఫలకాలు ఏర్పాటు చేసుకోవడం ద్వారా, విద్యుత్ ఉత్పత్తి తగ్గించడం ద్వారా మనం పర్యావరణంలో కలవకుండా కూడా చూసుకోవచ్చు. గృహాలకు సోలార్ వ్యవస్థను ఏర్పాటు చేసే క్రమంలో దాదాపు పదిహేడు లక్షల ఉద్యోగాలు, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, అలాగే వాటి సోలార్ ప్యానల్ తయారీ కానివ్వండి, అట్లా పలు రంగాల్లో చూస్తే కనుక పదిహేడు లక్షల ఉద్యోగాలు క్రియేట్ అవుతాయని కూడా కేంద్ర ప్రభుత్వం ఒక అంచనా వేస్తుంది. కాబట్టి యువతకు ఉపాధి కల్పించడంలో కూడా మన వంతు పాత్ర మనం పోషించిన వాళ్ళం అవుతాం. రవిశంకర్, దూరదర్శన్ News, గుంటూరు.